నమస్తే విశ్వానా.
నమస్కారం.
ఎన్ని కట్టలు తెచ్చినారు ఈ వారం?
ఐదు జతలు.
ఐదు జతలు తెచ్చినారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మన విశ్వాన్ అయితే ఈ వారం మంచి సైజు ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే మరి ఐదు కాడలు అంటే 10 ఎద్దులు తీసుకోవడం జరిగింది. మనం అయితే ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి అలాగే మంచి దట్టంగా ఉన్నాయి కదా ఎద్దులు కూడా. ఏమైనా పళ్ళు వరుస్తున్నాయి?
కడపలేదు.
అన్ని కడపలేసిన. ఏం చెప్తున్నారు మార్కెట్లో రేట్ గాను?
195.
195, 1,95,000. భరోసా అయితే గ్యారంటీనా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్ణాటక.
కర్ణాటక ఎద్దులు. మీ లొకేషన్?
కర్ణాటక.
కర్ణాటక.
పక్కన బెనకల్.
ఆహా, బళ్ళారి పక్కన బెనకల వాసేస్తుంది. రైతులే కదా ఎద్దులు అయితే. ఫ్రెండ్స్, మరి వారి కాడీలు మొత్తం నేను చూపిస్తాను. ఇలా చూపించడం వరకు ప్యాకెట్ చేస్తాము. ఇవి 195 ఎద్దులు. మరి ఆ కాడితో పాటు ఈ కాడి, ఇవి బిగ్ సైజులో ఉన్నటువంటి వీటి రేటు కూడా తెలుసుకున్నాం, ఎంత చెప్తున్నారు. ఫ్రెండ్స్, మనం చూసారు కదా, ఎద్దుల బ్యాక్గ్రౌండ్ కూడా మనకు ఈ విధంగా కనిపిస్తున్నారు. ఏం చెప్తారన్నా కాడి రేటు? 185, 1,85,000. పళ్ళని సగలుతున్నాయి కదా, బాబుతున్నాయి గిల్లలు కూడా. రైట్. ఈ కాడి ఏం చెప్తున్నారు? అలెక్కడి అలెక్కడి 170, 1,70,000. నేనా పళ్ళు అవి? ఆరు పళ్ళతో ఉన్నాయి. ఈ కాడి పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నారు అబ్బా రేటు? రేటు విశ్వకు తెలుసా? 110, 1,10,000. ఫ్రెండ్స్, మరి నాలుగు కాడీలు విశ్వవే.
ఎట్లా?
దీనికి లంపి పర్లేదు, బాగానే ఉంది.
అదే, అదే ఊరుకున్నాం. చూసుకుంటా తిరుగుతున్నాం.
నెంబర్ ఏం చెప్తానా? Mobile number?
63.
63.
01.
01.
69.
69.
1330.
1330. Right. Friends, మరి ఈ నాలుగు కడలపై ఎక్కడ నచ్చినా నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.